నమస్కారం అండి నిన్నటి నుంచి తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ గురించి వివిధ మాధ్యమాల్లో వచ్చి విషయాలన్నీ మనం చూస్తూనే ఉన్నాం మరి ముఖ్యంగా లక్ష్మీ అనే మహిళకి దగ్గర నుంచి ఆయన కోటి ఇరవై లక్షల పైసలకు డబ్బులు తీసుకుని ఆవిడ అడుగుతుంటే ఆవిడని బెదిరిస్తూ మాట్లాడిన వీడియోలు కూడా ఆడియో వీడియోలన్నీ కూడా చూసాం మరి ముఖ్యంగా చాలా మంది మహిళల పట్ల అతను ఎంతో అకృత్యంగా చాలా దుగుసాకరంగా ప్రవర్తించిన వీడియోలు కూడా చూశాం అంటే ఒక పార్టీలో ఉన్న వ్యక్తి ఎంత అసహ్యంగా ప్రవర్తించాడో మనం అన్ని కూడా చూసాం ఇవన్నీ చూసి ఒక విధంగా ఒక మహిళకి ఎంత అన్యాయం చేశాడు అతను తీసుకుని డబ్బులు కూడా ఇవ్వకుండా ఆవిడ బెదిరిస్తున్నాడే ఆవిడకి ఎవరు అండదండలు లేరా ఈ కూటమి ప్రభుత్వం లేదంటే మహిళలకు న్యాయం జరగదా అనుకుని బాధపడ్డాం కనీసం ఆయన పార్టీ తరపు నుంచి ఆయన అతను సస్పెండ్ చేసి పవన్ కళ్యాణ్ గారు ఆ మహిళలకు న్యాయం చేస్తారనుకున్నాం ఎందుకంటే ఆయన ఎప్పుడూ చెప్పేవారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎంతలా ముగిపోవారు ఒక మహిళకి అన్యాయం జరిగితే ఒక అన్న కావడు ఆయన పక్కన నేను నిలబెడతాను వెంటనే వాళ్ళకి న్యాయం చేస్తానని చెప్పారు సాక్షాత్తు వాళ్ళ పార్టీలో ఉన్న ఇన్ఛార్జీ ఆ మహిళకి అన్యాయం చేస్తూ ఇరవై లక్షల పైచెలకు డబ్బులు తీసుకుని ఆవిడ అడుగుతుంటే బెదిరిస్తుంటే ఆవిడ మీద ఎంత దౌర్జన్యంగా ప్రవర్తించారో చూసాం వాళ్ళు పార్టీ తరపు నుంచి అతన్ని సస్పెండ్ చేయకపోగా పార్టీ కార్యక్రమాలు కొంతకాలం దూరంగా ఉంటే చాలు అనేసి సుచి మందలించి ఊరుకున్నారు అంటే జానీ మాస్టర్ విషయంలో వెంటనే సస్పెండ్ చేసి కిరణ్ రాయారాయలు గారి విషయంలో ఎందుకు ఈ విధంగా ప్రవర్తించాల్సి వచ్చింది అంటే ఇలాగ ఈయన మహిళల పట్ల గాని వివిధ వర్గాల నుంచి డబ్బులు వసూలు చేసి దౌర్జన్యాలు చేసి ఆ డబ్బు అంతా ఈయన తీసుకుంటూ అలాగే ఆయన పార్టీకి ఇస్తూ ఆయనకి పార్టీకి విధేయుడిగా ఉంటూ ఇలాంటివన్నీ పార్టీకి కప్పగడుతున్నట్టు ఇవన్నీ చేసి ఉంటున్నారా దానికి పార్టీ అధ్యక్షుల వారు గాని ఇలా కూటంలో ఉన్న నాయకులు గాని ఆయన సపోర్ట్ చేస్తున్నారా చంద్రబాబు నాయుడు గారు గాని వీళ్ళందరూ కూడా నిన్నటి నుంచి జరిగే ఒక మహిళకి జరిగిన ఈ విషయంలో ఎందుకు న్యాయం చేయలేకపోయారు కనీసం ఆవిడ ఇచ్చిన రిపోర్ట్ అన్న తీసుకుని అతని పోలీస్ స్టేషన్ కూడా ఎందుకు పిలిపించలేకపోయారు ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఇంత మహిళ నాకు డబ్బులు ఇవ్వాలో అని ఓరవెడుతుంటే ఈ మహిళ పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ లో బ్యాంకు లో లక్ష రూపాయలకి చెక్కు బౌన్స్ అయిందని ఈ రోజు వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చి పోలీసులు ఈవిడ్ని అరెస్ట్ చేయడం ఇందులో ఒకటి ఇష్టరు ఎందుకంటే ఇతను చేసిన ఈ పనికి పార్టీ పరువు పోయింది దీన్ని తగ్గించాలి అనుకుంటే ఇతను చేసిన పని చాలా పెద్ద పని లేకపోతే పెద్ద గీత దీన్ని చిన్న గీతగా చేయాలంటే ఈ రోజు ఈ లక్ష్మి గారిని చెక్కు బౌన్స్ అనే కేసులో ఈవిని అరెస్ట్ చేసి తీసుకెళ్దాం ఈ ఈ విషయం పట్ల మహిళగా మేము ఖండిస్తున్నాం ఒక మహిళ నాకు అన్యాయం జరిగిందని చెప్పుకోవడానికి వెళ్తే ఆవిడ ఎప్పుడో చేసిందా అక్కడ దానికి ఆ చెక్కు బౌన్స్ కి అంతరాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ అరెస్ట్ చేయడం అంటే ఎక్కడ అంతరాష్ట్రం ఉంటా దొంగల ఏమన్నాను వచ్చి దాన్ని చేయడం చెక్ బౌన్స్ విషయంలో తీసుకోవచ్చు మాట్లాడుకోవచ్చు ఒక లక్ష రూపాయలకి ఆవిడ అక్కడ నుంచి అరెస్ట్ చేస్తే కోటి ఇరవై లక్షల పైగా వీడికి డబ్బులు ఇవ్వాలి అన్ని ఆధారాలు ఉన్నాయే మత మరి చేయాలి అరెస్ట్ లేదు దీని పట్ల ఈ పార్టీ ఉన్న రాయపాటు అరుణ ఈ రోజు ఒక ఛానల్లో మాట్లాడుతూ ఆవిడ మాట్లాడుతుంది కిరణ్ రాయ్ గారు పని చేసిన పని చాలా బాగుంది అన్నట్టు మాట్లాడుతుంది ఎందుకంటే అతను పార్టీ కార్యక్రమాలు దూరంగా ఉండబట్టి పార్టీలో ఉంటేనే ఆయన ఇలా చేసుకొచ్చారు పార్టీకి దూరంగా ఉంటే కార్యక్రమాలు దూరంగా ఉంటే ఇంకా అరాజకాలు చేస్తారు ఆయన ఎవరో పట్టుకోలేదు ఇంకా చేస్తాడు ఇలాంటి పనులన్నీ అని ఎంకరేజ్ చేస్తోంది ఈ ఏమని మీ వీర మహిళగా ఆవిడ బాధపడుతుంటే అయ్యో అని అనుకోకుండా పార్టీ అతీతంగా మాట్లాడవలసింది పోయి కిరణ్ రాయల్ ని పార్టీకి దూరంగా ఉండమన్నారు అనుకుంటే పార్టీలోనే ఉంటేనే అతను అలా ఉన్నాడు పార్టీకి దూరంగా ఉంటే ఇంకా చేస్తాడని చెప్తుంది ఏమనాలి ఈ మనుషుల్ని ఈ ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏం చేస్తోంది ఒక మహిళకి అన్యాయం జరుగుతున్నా మాదక ద్రవ్యాలు విచ్చల జరుగుతున్నా ఒక్కటి చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవ్వరు ఇందులో స్పందించుకోవడం అన్ని విషయాల్లో మేము ముందుంటామని చెప్తారు ఇదేనా ఇదేనా ఈ కుటుంబ ప్రభుత్వంలో మహిళకుండిన ఇది కనీసం ఒక ఆవిడ విషయంలో ఒక కేసు కూడా తీసుకోకుండా చేసి వీడు మాట్లాడారంటే వీళ్ళని ఏమన్నాను ఈ మహిళలకి లక్ష్మికి మాత్రం న్యాయం జరగాలని అన్యాయంగా ఆవిడ ఎలా అరెస్ట్ చేసి తీసుకెళ్లారో కిరణ్ రాయల్ని కూడా తక్షణం అరెస్ట్ చేయాలని మహిళలందరూ మేము డిమాండ్ చేస్తున్నాం